హలో నమస్తే అండి. ఇది కొయ్యి తోటకూర అండి. చూడు ఎంత బాగున్నాయండి, నిగనిగలాడుతున్నాయి పచ్చగా. ఓ మూడు కట్టలు తెచ్చుకున్నామండి. ఇట్లా ఒక్కొక్కటి ఆకు ఆకు శుభ్రంగా తీసుకొని క్లీన్ చేసుకొని కడిగేసుకొని తర్వాత తరుక్కోవాలండి. ఈ వర్షాకాలం బాగా ఏపుగా పెరుగుతాయండి. తింటే కూడా చాలా మంచిదంట ఏపుళ్ళు అవి కంటికి. చూడండి ఎంత రద్దు వచ్చిందో. ఆ పురుగు గుట్టినవి శుభ్రంగా ఏరుకోవాలండి. ఏంటంటే జుట్టు పడుద్ది, పీసులు పడతాయి, ఒక్కోసారి పాము కుసాలు కూడా ఉంటాయండి కట్టల్లో. వాళ్ళు ఏంటంటే కత్తు కొడవలతో కోసుకొచ్చి కట్టలు కడతారు. ఇట్లా శుభ్రం చేసుకొని తరుక్కొని ఉప్పు నీళ్ళు పెట్టి కడిగేసుకొని నీళ్ళు వడబోసుకొని రెండు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకొని చిన్నుల్లిపాయ కారం వేసుకొని వండుకొని రోటీ మీద కానీ పూరీల మీద తింటే బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు కూడా అండి ఇట్లా తెచ్చుకొని ఆకు ఆకు శుభ్రం చేసుకోవాలండి. కొన్ని పురుగులు ఉంటాయి పచ్చగా, ఆ పురుగులు కూడా శుభ్రంగా ఇవన్నీ ఏరి పారేయాలండి. పచ్చటి పురుగులు ఉంటాయి, మనం జాగ్రత్త చూసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఎట్ట పడితే అట్ట వేసుకోకూడదు, వాంతులు విరోచనాలు అవుతాయి. ఇట్లా పురుగులు తిన్నవి కూడా ఏరేసుకోవాలి. మంచి మంచి ఆకులు శుభ్రం కడిగేసుకొని పొడిగుడ్డతో తుడుచుకొని భద్రపరుచుకోవాలండి, ఏరి ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని. Thanks అండి చూసినందుకు. ఒకసారి అట్లాగే గోంగూర తీసుకున్నానండి. కట్టలన్నీ శుభ్రం చేద్దామని చూస్తున్నానండి. దాంట్లో పాము కుసం ఉందండి. ఇంటి దగ్గర అమ్మడానికి వచ్చింది. కట్ట పది రూపాయలు అంటారు, బయట అయితే ఇరవైకి మూడు కట్టలండి. ఆ గోంగూర కట్టలు ఉన్న అప్పటి నుంచి చూడ చూసి జాగ్రత్త పడుతున్నానండి. పాము కోసం అని అంటే భయం వేసింది నాకు. చాలా పెద్దది ఉందండి. వాళ్ళు కట్టలు కట్టేసి చుట్టేశారు కావాలి, చూసుకోలేదు వాళ్ళు కూడా. రెండో రోజు వచ్చినప్పుడు చూపించాను, ఆ కట్ట కట్టే పారేసానండి. ఆమె కూడా ఆశ్చర్యం పోయింది. అమ్మి ఆ రోజు డైలీ వారి ఖాతాగా ఇచ్చి వెళ్తుంది, వారానికి రెండు తడవలు వస్తుందండి. అందుకని జాగ్రత్తగా శుభ్రం చేసుకోండి. పచ్చటి పురుగులు ఉంటాయండి, మనకు తెలియదు. ఆకులు ఎండా వర్షాకాలం కదండి, ప్రతి ఒక్క పురుగు చేరుద్దండి ఆకు తినటానికి. మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, చూసుకొని కోసుకోవాలి. Thanks అండి చూసినందుకు.